ఇసుక రేణువంత కూడా ఉండదు ఆ సమస్య. ఎందుకు? ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన దేవుడు మన సమస్య నుంచి మనం పట్టుకుని లేవనెత్తున్న సమస్య ఆయనకి. కానీ మనం ఏం చేయాలి? ఇశ్రాయేల్లాగా మొర్ర పెట్టాలి. అది చేస్తున్నామా? అది చేస్తే ఖచ్చితంగా ఇశ్రాయేలుకి చేసిన కార్యాలు ఆయన అంటాడు, మోషేకి తోడే ఉన్నట్టు, యెహోషువకి తోడే ఉన్నట్టు నేనును నీకు తోడే ఉంటా. ధైర్యముగా నిబ్బరము కలిగి ఉండు, ప్రతి సమస్య నుంచి నిన్ను నేను లేవనెత్తుతా. హల్లెలూయా. అలాంటి దేవుడు, అంత నమ్మకముగా గట్టిగా బల్లగుద్ది చెప్తున్న దేవుడు సేవిస్తూ ఎందుకు మనం భయపడతాం? చందు గారు, భయపడాలా మనం? మనం భయపడవలసింది ఒకటే, దేవుడి కట్టడలు ఎక్కడా మనము విసర్జించి లోకము వైపు తిరుగుతామా అనే విషయంలోనే భయపడాలి. హల్లెలూయా. దేవుడికి భయపడు చూడు, దేవుడికి మొరపెడు చూడు. ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసిన దేవుడు నీ ఆర్థిక సమస్య, నీ యొక్క అనారోగ్య సమస్య, నీ యొక్క కుటుంబంలో ఏ సమస్య అయినా సరే తీర్చగలని దేవుడు మన మధ్య ఉన్నాడు. హల్లెలూయా. నమ్మితే తప్పట్లు కొడతాం. హల్లెలూయా. అలాగ.